హాయ్ అండి, welcome back to my channel. Sunday అంటేనే biryani కదా. ఇది మేము సండే రోజు biryani చేసుకున్న వీడియో అనమాట. biryani చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది అనమాట biryani. పక్కనే గ్రీన్ చికెన్, ఇది biryani కూడా green biryani, green chicken biryani అనమాట. ఎప్పుడు ఒకే స్టైల్లో కాకుండా, రొటీన్ స్టైల్ కాకుండా ఈరోజు డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి నేనైతే ఈ biryani చేసేసాను అనమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ప్రాసెస్లోకి వెళ్తే biryani అంటే అందరికి ఇష్టమే కదండి. మా పాప, మా హస్బెండ్, మా చెల్లి అయితే ఎప్పుడు అడుగుతూనే ఉంటారనమాట, biryani చెయ్యి, biryani సండే వస్తే చాలు ఈరోజు స్పెషల్ ఏంటి, ఈరోజు బిర్యానీనా, మాకు ఈరోజు biryani తీసుకొచ్చి పెడుతున్నావా అని చెప్పేసి అడుగుతారనమాట. అది biryani వీడియో. ఇదైతే వీడియో మొత్తం ఫుల్ చూసేయండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 20-25 లాగా నేను మిర్చీస్ వేసుకున్నాను అనమాట, గ్రీన్ చిల్లీస్. ఇంకా అందులోనే కొత్తిమీర, పుదీనా, ఇంకా అల్లం వెల్లుల్లి అనమాట. అల్లము వెల్లుల్లి రెండు కలిపి వేసేసుకోవాలి. ఇంకా బయట దంచుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి అల్లం ఇంకా అందులోనే వేస్తే మొత్తం మిక్సీ అయిపోతుంది కాబట్టి నేనైతే అందులో వేసేసి మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇంకా పక్కనే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఉప్పు వేయడం మర్చిపోయాను, అందుకోసమని మళ్ళీ ఇప్పుడు ఉప్పేసి మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు చికెన్ కలిపేసుకుందాం అనమాట. ఫస్ట్ చికెన్ తీసుకోవాలి. ఇది 1 kg chicken అనుకుంటా. 1 kg chicken నేను ఒక పెరుగు ప్యాకెట్ యూజ్ చేస్తున్నాను, చిన్నది ఒక పెరుగు ప్యాకెట్. ఇంకా మన హోల్ గరం మసాలా, ఇంకా biryani మసాలా, ఇంకా పసుపు, ఉప్పు, కారము, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ చేసాం కదా, దానికి ఆయిల్ మిగులుతుంది కదా, ఆయిల్, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఒక 1 అవర్ లేదా హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. అన్నీ స్పైసెస్ వేసేసుకొని మనం పక్కన పెట్టుకున్నాం కదా. ఇది హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత మనం హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ రైస్ ఇది రెండు కలిపేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఒక పక్క రైస్, ఒక పక్క చికెన్, అలా రెండు ఒక్కసారే స్టార్ట్ చేసామనుకోండి, ఇది చికెన్ మంచిగా ఈవెన్గా కుక్ అవుతుంది, అది రైస్ కూడా మంచిగా కుక్ అవుతుంది అనమాట. నేనైతే ఇప్పుడు అందులో అన్నీ వేసేసాను, చికెన్లో అన్నీ వేసేసి మిక్స్ చేసి పెట్టేశాను అనమాట. ఇది హాఫ్ అన్ అవర్ పెట్టేశాను. ఇంకా దాని తర్వాత ఇంకా రైస్ వచ్చేసి రైస్ కూడా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. రైస్లో కూడా వాటర్ పోసుకొని అందులో ఆయిల్, హోల్ గరం మసాలా అన్నీ వేసుకొని కొంచెం ధనియాల పౌడరు, ఇవే కొంచెం కొత్తిమీర వేసుకొని ఆ రైస్ కూడా పెట్టేసుకోవాలన్నమాట. చికెన్ అంటే చాలామందికి ఇష్టం కదా, biryani అంటే కూడా చాలామందికి ఇష్టం కదా, అందుకోసం మీకోసం అయితే ఈ వీడియో ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా అయితే చేసుకోండి. వీడియో మొత్తం చూసేయండి, సరేనా? నాకు చెప్పడం వస్తలేదేమో, నాకు అర్థం అవ్వట్లేదు. నేనైతే అన్నీ వేసాను, చూసి మీరు ఒకసారి వీడియో చూసి ఫాలో అవ్వండి, సరేనా? ఈ లాంగ్ వీడియోస్ చేస్తే ఇదేనండి ప్రాబ్లం, మొత్తం వీడియో మొత్తం వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే అసలు నా వల్ల అవ్వట్లేదు అనమాట.
ఇదన్నమాట వీడియో. ఇప్పుడు ఆయిల్ కూడా వేసుకున్నాను, మొత్తం కలిపేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడు రొటీన్గా అంటే మనము చిల్లీ పౌడర్ వేస్తాం కదా, అందుకోసం అలా కాకుండా ఈసారి గ్రీన్ చిల్లీ పేస్ట్ వేసుకొని చేద్దాము బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఇలా ట్రై చేశాను. కొత్తగా ఉంది కదా, మీరు కూడా ట్రై చేయండి. మీరు ఎప్పుడన్నా ఇలాంటి గ్రీన్ biryani తిన్నారా లేదా కూడా నాకు కామెంట్ చేయండి. లేదంటే ఈ వీడియో కూడా ఒకసారి ట్రై చేసి మీకు చికెన్ biryani ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇది అంటే గ్రీన్ చిల్లీ పేస్ట్ వేస్తున్నాం కాబట్టి సాల్ట్ కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. నాకైతే 4-5 స్పూన్స్ అలా పట్టింది అనమాట. 4-5 స్పూన్స్ కూడా 6 స్పూన్స్ అలా పట్టింది నాకు సాల్ట్. మీరు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోండి. లెగ్ పీస్లు అయితే 2 తెచ్చాడు మా సారు, మా పాపకు ఒకటి, ఇద్దరు పాపలకి చెరొకటి అనమాట. అలా అనమాట. ఇప్పుడు biryani అంటే మేము ఒత్తిగా నార్మల్గా తినేదైతే రేషన్ బియ్యం తింటాము, లేదంటే ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళు పంపించిన పొలంలో పండిన బియ్యం తింటాం అనమాట. ఓన్లీ biryani కోసం బాగా బాస్మతి రైస్ అయితే కొనుక్కొచ్చాము. ఒక కేజీ చికెన్, 1 కేజీ రైస్ అనమాట. అందులో ఇప్పుడు హోల్ గరం మసాలా వేసేసాను. ఇంకా ఓకే పక్కన కూడా చూడండి, నేను పక్కనే చికెన్ కూడా పెట్టేశాను, ఇక్కడేమో ఇది కూడా పెట్టేశాను అనమాట రైస్. అలానే మీరు కూడా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు రైస్ ఈవెన్గా అంటే మనకి ఎంత కావాలో అంత రైస్ ఉడుకుతుంది. ఇంకా ఇది కూడా ఎంత కావాలో చికెన్ కూడా మనకి కావాల్సినంత ఉడికేస్తుంది అనమాట. ఈవెన్గా కుక్ అవుతాయి కాబట్టి రెండు త్వరగా అయిపోతుంది అనమాట. ఒకసారి చూడండి, నేను చూపిస్తాను. చికెన్ బాగా ఉడికింది, అది కూడా ఉడుకుతుంది అనమాట. green chicken గ్రీన్గా చాలా బాగుంది చూడడానికి, చాలా టెంప్టింగ్గా ఉందన్నమాట తినడానికి. ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. ఇంకా ఈ సండే వస్తే అంతే అండి, పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు ఒకటే పని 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 అవుతుంది. ఏది చేసి పెట్టాలి, అది చేసి పెట్టాలి అని చెప్పేసి నాకైతే ఫుల్ అలానే అయిపోయింది అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఇంకొక వేరే గిన్నె తీసుకొని అందులో ఫస్ట్ రైస్ వేసుకొని నెక్స్ట్ లేయర్ వచ్చేసి చికెన్ వేసుకోవాలి. చికెన్ అన్ని పీసెస్ సపరేట్ సపరేట్గా పెట్టేసుకొని ఇంకా అందులో ఉన్న గ్రేవీ కూడా మనము ఈ బిర్యానీలో వేసేసుకొని మళ్ళీ పైన లేయర్ వచ్చేసి మళ్ళీ రైస్ వేసుకొని ఇంకా కొత్తిమీర, పుదీనా, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్, నెయ్యి, ఇంకా ఫుడ్ కలర్ అవన్నీ యాడ్ చేసుకోవాలి. నేనైతే పైన ఒక 2 గ్లాసెస్ లాగా వాటర్ కూడా యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే కొంచెం మంచిగా కుక్ అందులో అంటే కర్రీలో ఉన్న గ్రేవీతోటి ఉడుకుతుంది. ఇంకా కొంచెం 2 గ్లాస్ వాటర్ వేసుకుంటే కూడా, నేనైతే ఎప్పుడు అలా వేసుకుంటాను అనమాట, అందుకోసం చెప్తున్నా. నేనైతే 2 గ్లాస్ వాటర్ కూడా వేసుకున్నాను అనమాట. ఈవెన్గా మంచిగా కుక్ అయింది, చాలా బాగా అనిపించింది. అందరూ కొంచెం ఏంటంటే అడుగు మాడిపోతుందేమో అని చెప్పేసి కింద ప్యాన్ పెట్టేసి తర్వాత అలా పెడతారు కదా, biryani గిన్నె పెడతారు కదా, నేను అట్లా ఏం పెట్టలేదు, డైరెక్ట్ స్టవ్ మీదనే పెట్టేశాను అనమాట. ఇంకా ఫుడ్ కలర్ ఇవన్నీ యాడ్ చేసేసుకున్నాము, ఇంకా నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం చేసేసి ఇంకా దమ్ ఇయ్యాలి కాబట్టి నేను పెద్ద ప్లేట్ పెట్టేసి దానిపైన బరువు అనేది పెట్టాను అనమాట. మా ఇంట్లో చిన్న రోలు ఉంటే ఆ చిన్న రోలు దానిపైన పెట్టేశాను. చూడండి, నేను ఇక్కడ వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఈ బిర్యానీలో వచ్చిన వాటర్ సూప్ మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేను మా చెల్లి అయితే కూర్చొని తాగుతున్నాం అక్కడ. నెక్స్ట్ వస్తుంది చూడండి. కొంచెం సాల్ట్ వేసుకొని తాగేసామన్నమాట. మంచిగా అనిపించింది. biryani కూడా టేస్ట్ బాగా వచ్చింది. ఇంకా ఎలాగో దమ్ పెట్టేసే తర్వాత మనకి 20-30 మినిట్స్ టైం ఉంటుంది కదా, ఆ టైంలో ఏం చేస్తామని చెప్పేసి ఇంకా ఆ సూప్ అయితే తాగేసాం. మేమందరం తాగేసామన్నమాట. చాలా బాగుంది సూప్ కూడా టేస్ట్. ఫస్ట్ టైం ట్రై చేసాము, బాగా అనిపించింది, చాలా బాగుంది అన్నట్లు అనిపించింది. ఎందుకంటే చిన్నప్పుడు తాగేవాళ్ళం కదా గంజి, అమ్మ వాళ్ళు అంటే బియ్యం రైస్ వండినప్పుడు వంచిస్తే తాగేవాళ్ళం. నేను చిన్నప్పుడు తాగాను ఒక 3-4 టైమ్స్ అట్లా నాకు గుర్తుంది. ఇప్పుడు ఇది కూడా తాగితే సేమ్ అదే టేస్ట్ అనిపించింది, బాగుందనమాట. biryani చూడండి ఈవెన్గా మంచిగా కుక్ అయింది. పీస్ అయితే ఇలా పట్టుకోగానే ఊడొస్తుంది, చాలా బాగా కుక్ అయింది, మంచిగా అనిపించింది. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఒకసారి మీరైతే ట్రై చేసి నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. మా పిల్లలకి నేను ఆల్రెడీ తినిపించి తర్వాత నేను ఫ్రెష్ అయ్యి నేను తింటున్నాను అనమాట. మీ పాప చూస్తుంది, మీ పాపకు పెట్టచ్చు కదా నువ్వే తింటున్నావు పంది లెక్క అనుకోకండి. వాళ్ళకి తినిపించి నేను తింటున్నాను. Thank you for watching. Bye.